అవయవదానంపై అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరూ అవయవదానం చేయడానికి ముందుకు రావాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. Guntur మెడికల్ కాలేజ్లోని జింకానా ఆడిటోరియంలో శుక్రవారం జరిగిన అఖిల భారత శరీర అవయవదాతల సంఘం 5వ మహాసభలో సత్యకుమార్ అతిథిగా హాజరై మాట్లాడారు. ఇందులో భాగంగా పద్మశ్రీ డాక్టర్ గోపాలకృష్ణ గోఖలేకి సావిత్రిబాయి పూలే జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేశారు. Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు 20 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అనేక మంది వ్యక్తుల్ని, సంస్థల్ని ప్రోత్సహిస్తున్న Shrimati Savitribai Phule educational and charitable trust సేవలని ఆ ట్రస్టు నిర్మాత సీతామహాలక్ష్మి గారు ఇవాళ వివిధ రంగాల్లో సేవలు అందించిన వ్యక్తులకి, సంస్థలకి సావిత్రిబాయి స్మారక అవార్డుల ప్రదానోత్సవం చేస్తున్నారు. ముఖ్యంగా అవయవదానం చేసిన వ్యక్తుల్ని గుర్తించడం, వారి సేవల్ని గుర్తించడం, తదనుగుణంగా ప్రజల్లో అవగాహన కల్పించి అవయవదానం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నం చేయడం నిజంగా అభినందనీయం. ఇవాళ దేశవ్యాప్తంగా దాదాపు ప్రతి సంవత్సరం 5 లక్షల మంది జీవన్ దాన్ ట్రస్ట్లో అవయవదానం కోసం రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. అయితే డిమాండ్ అంత పెద్ద ఎత్తుంటే, అంటే కార్నియాకు కానీ, గుండెకి కానీ, కిడ్నీకి కానీ, ఊపిరితిత్తులకు కానీ, ప్యాంక్రియాస్కి కానీ, ఇటువంటి అనేక అవయవాలు, ఏమన్నా బ్రెయిన్ డెడ్ కేసు ఉంటే 8 అవయవాల్ని ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉంది. ఇవాళ డిమాండ్ అంత పెద్ద ఎత్తున ఉంది, సప్లై మాత్రం లేదు. నాకున్న సమాచారం ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న జీజీహెచ్ హాస్పిటల్లోనే ప్రతిరోజు 4 నుంచి 5 మంది బ్రెయిన్ డెడ్ కేసులు వస్తున్నాయి. సో బ్రెయిన్ డెడ్ కేసులలో కుటుంబ సభ్యులకు అవగాహన కల్పిస్తే వారి అవయవాల్ని ఎవరికైతే అవసరం ఉందో, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మార్పిడి చేయడం వల్ల ఒక్కొక్క బ్రెయిన్ డెడ్ కేసు నుంచి 8 మందికి ప్రాణదానం చేయొచ్చు, లేదా కళ్ళనివ్వచ్చు, ప్రాణం నిలపచ్చు. ఇటువంటి అద్భుత అవకాశం, అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు జీవించుండే అవకాశం కలుగుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తారు, ఆత్మ శరీరం నశిస్తుంది కానీ ఆత్మని నిప్పు, నీరు, గాలి, ఆయుధం కూడా నశింపజేయలేదు అని. అంటే ఆత్మ శాశ్వతమని. ఆ ఆత్మ శాశ్వతం కావాలి, తర్వాత దానికి అర్థము పరమార్థం ఉండాలంటే ఈ బ్రెయిన్ డెడ్ కేసుల్లో అవయవదానం చేయడానికి మా కుటుంబ సభ్యులను ప్రేరేపించాలా, ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.